ఏపీ అధికార పార్టీ టీడీపీకి ఊహించని షాక్ తగిలింది. పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్పై హత్యకు కుట్ర జరిగిందా? చింతమనేనిని చంపటానికి సుపారీ కిల్లర్స్ ఏలూరుకు దిగారా? పశ్చిమ గోదావరి జిల్లాలో ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చింతమనేని ప్రభాకర్ను చంపేందుకు ₹1,00,000 సఫారిచ్చినట్లు కూడా నిందితులు అంగీకరించడంతో పోలీసులు కేసును విచారిస్తున్నారు. అత్యంత గోప్యంగా నిందితులను విచారణ చేస్తున్నారు. గత 4 రోజుల క్రితం ఏలూరులో నలుగురు వ్యక్తులు మద్యం తాగి వెళ్తుండగా పోలీసులు అనుమానం వచ్చి నిలదీశారు. వారి వద్ద మరణాయుధాలు కూడా ఉండటంతో నిందితులను అరెస్టు చేసి తనదైన శైలిలో విచారించారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను హత్య చేసేందుకు తాము వచ్చినట్లు నిందితులు పోలీసులు ఎదుట అంగీకరించారు. అయితే ఇందుకు ప్రధాన కారణం టీడీపీ మాజీ ఎంపీపీ అనురాధ భర్త రెడ్డి అప్పలనాయుడు అని నిందితులు పోలీసులకు చెప్పారు. రెడ్డి అప్పలనాయుడే తమకు ₹1,00,000 సుపారీచ్చినట్లు నిందితులు అంగీకరించారు. అంతేకాకుండా అమలాపురంలో చింతమనేని మట్టుబెట్టేందుకు ప్లాన్ వేసినట్లు కూడా వారు తెలిపారు. కొవ్వలిలో ఇటీవల ఈ నిందితులు రెక్కి కూడా నిర్వహించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. అయితే కావాలని ఈ కేసులు తమను ఇరికించారని రెడ్డి అప్పలనాయుడు అనుచరులకు ఆందోళనకు దిగారు. ఎవరో వ్యక్తులు చెప్పిన దానికి ఆధారంగా చేసుకుని తమ నేతను ఎలా అరెస్టు చేస్తారని వారు ప్రశ్నించారు. మొత్తం మీద పశ్చిమ గోదావరి జిల్లాలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి.